అందరు దగ్గర కాదండి రంగారా.
స్వాతంత్ర దినోత్సవం వేడుకలు మనం జరుపుకోవడం జరిగింది. మరి స్వాతంత్రంలో ఎంతోమంది వీరోచిత పోరాటం చేసి ఆస్తులు అలాగే ధన మాన ప్రాణాలు పోగొట్టుకుని మనకి ఈరోజు ఇంత స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే మనకు ముందున్నటువంటి తరాల వారు ఆ రోజు వాళ్ళ పోరాట ఫలితమే మనం అనుభవిస్తున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రం. మరి దానికి సంబంధించినటువంటి అనేక మంది మన ప్రాంతాల నుంచి కూడా ఈ స్వాతంత్ర పోరాటంలో బోలెడంత మంది పాల్గొన్నారు. మరి వాళ్ళ కుటుంబాలకు చెందినటువంటి అనేక మంది, కొంతమంది ఉచిత స్థితిలో ఉన్నారు, కొంతమంది కింద హీన స్థితిలో ఉన్నారు. మరి వాళ్ళని గుర్తు చేసుకుంటూ మరి వాళ్ళని స్ఫూర్తిగా తీసుకుని నేటి తరాలు ముందుకు వెళ్ళాలని చెప్పేసి చిమటా గౌడ్ గారని చెప్పేసి వారు గుంటూరు వాస్తవ్యులు, వారు ప్రొఫెసరు. అయితే వారి పేరిట వాళ్ళ అబ్బాయి ఒక ట్రస్ట్ని ఏర్పాటు చేసుకుంటే దానికి సంబంధించి మన భీమవరంలో ఉన్నటువంటి రమేష్ గారు వారికి మిత్రులుగా ఉండటం, ఆ ట్రస్ట్ ద్వారా మరి ఇటువంటి గౌరవప్రదమైనటువంటి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఆ చిమటా గంగాధర్ గారి చారిటబుల్ ట్రస్ట్ పేరిట భీమవరంలో ఉన్నటువంటి ఆ స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలకు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు మన ప్రాంతంలో కూడా ఉన్నారు. గునుపూడి ప్రాంతానికి చెందినటువంటి దత్తు గారు అని చెప్పేసి వారి కుటుంబాలకి సంబంధించినటువంటి వ్యక్తి, వాళ్ళతో పాటు కొంతమంది పెద్దవాళ్ళని ఈరోజు ఆ ట్రస్ట్ ద్వారా రమేష్ గారి ద్వారా ఇవాళ వాళ్ళని గౌరవించుకునేటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసి ఇవాళ మేము ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్నటువంటి దత్తు గారు కానీ వారితో ఉన్నటువంటి అదే వయసు వాళ్ళని ఒక ఐదుగురిని మేము గౌరవించి సత్కరించుకోవడం జరుగుతుంది. ఇది స్ఫూర్తిదాయకమైనటువంటి కార్యక్రమం. ఎందుకంటే పెద్ద తరాల వాళ్ళని గౌరవించుకోవడం మరి ఇప్పుడున్న తరాల వాళ్ళకి చేయవలసినటువంటి కార్యక్రమం కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చినటువంటి రమేష్ గారికి, అలాగే మా అరసవల్లి సుబ్రహ్మణ్యం గారికి, షేక్ కాసిం గారికి, నీలాక్ రమేష్ గారికి, శివాజీ వర్మ గారికి, ఆర్కే గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరూ కూడా పెద్దవాళ్ళని గౌరవించుకోవాలి, రాబోయే తరం వాళ్ళు ఈ సంస్కృతిని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తాను.
పాపన్న గౌడ్ ఆయన యొక్క జయంతోత్సవాన్ని పురస్కరించుకుని భీమవరంలో మరి ప్రొఫెసర్ చీమటా నారాయణ గౌడ్ గారు ఆ స్వతంత్ర సమరయోధుడు, ఆనాడు నిజాం పాలకులకి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి, ఆయన ఆదర్శంగా తీసుకుని ఆయన గుర్తు చేసుకోవాలంటే ఒక ఆలోచనతో ఈరోజు కొంతమంది మరి సామాజిక భద్రతల కింద వీళ్ళందరికీ కూడా మరి సన్మానం చేస్తూ వారికి కొంత నగదు కూడా ఇవ్వడానికి ఆయన ముందుకు వచ్చినందుకు చాలా సంతోషం. అందులో ఇక్కడ కోటమర్తి కనకమ్మ గారిని భీమవరంలో ఆనాడు గాంధీ యొక్క స్ఫూర్తిని పుణికిపుచ్చుకుని ఆయన ఏదైతే విదేశీ వద్దు స్వదేశీ ముద్దు అనేటువంటి ఒక ఖద్దరిని వాడండి అన్నటువంటి ప్రచారాన్ని ఆవిడ తూచా తప్పకుండా ఆవిడ వాడుతూ ఆనాడు వీధి వీధుల మరి ఖద్దరు అమ్ముతూ 10 మందికి ఆ యొక్క స్వతంత్ర ఆకాంక్షను రేగించినటువంటి వ్యక్తి. ఆవిడ తనకు సంబంధించినటువంటి వారసులు మరి దత్తు, ఆయన్ని కూడా మేము ఈ రోజున ఈ యొక్క కార్యక్రమంలో సత్కరించుకోవడం, మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి శ్రీ విజ్ఞాన వేదిక సంస్థ అల్లు శ్రీనివాస్ గారికి, వర్మ గారికి, మరి లీగల్ సెల్ రమేష్కి, కాసిం గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి రామేష్ గారికి అందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తాను.
గౌడ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలోని ఈరోజు చాలా మంచి కార్యక్రమం చేశారు. అలాగే అల్లు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలోని ఈ కార్యక్రమం చేయడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే స్వాతంత్ర దినోత్సవంలోని వాళ్ళ వారసుల్ని గుర్తు చేసుకోవడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే మూలాలు ఎప్పుడు మర్చిపోకూడదు. మనం ఎప్పుడు కూడా పెద్దోళ్ళని ఒక వాళ్ళ ఇన్స్పిరేషన్గా తీసుకొని యువతకి చాలామంది తెలియదు కాబట్టి ఈ విధంగా మంచి కార్యక్రమం చేసినందుకు ఆ రమేష్ గారికి, అలాగే అరసవల్లి సుబ్రహ్మణ్యం గారికి, ఇంకా మిగతా మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
చాలా ముప్పాగంట తిప్పావు నన్ను. ఇవేమో ఫోన్లు, నీ గురించి ఎత్తులాట.
ఎలా వచ్చాను, లోపలికి వచ్చాను, లోపలికి వచ్చాను.